సత్యసాయి జిల్లా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ నామినేషన్ కార్యక్రమానికి తరలిరండి. కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్.
కదిరి నియోజకవర్గ ప్రజలందరి ఆశీస్సులతో రేపు ఉదయం 10 గంటలకు పట్టణంలోని నానా దర్గా వద్ద నుండి ప్రారంభమయ్యే నామినేషన్ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తరలి రావాలని కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ బుధవారం నియోజకవర్గంలోని మండలాల నాయకులతో సమీక్ష నిర్వహించారు.
యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర sports authority shop chairman Byreddy Siddhartha Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యి ఈ కార్యక్రమానికి దాదాపు 1,00,000 మంది జనాభా స్వచ్ఛందంగా తరలివచ్చే అవకాశం ఉందని, అందుకు మనమంతా సిద్ధంగా ఉండాలని పార్టీ శ్రేణులకు సూచించారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడుతూ ఏ గ్రామానికి ఎన్నికల ప్రచారానికి వెళ్లినా ఎవరి నోట విన్నా జగన్ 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 అనే నామస్మరణ వినబడుతుంది. ఆయన మీద ఉన్న అభిమానంతోనే ఏ గడపకు వెళ్లినా వారు మమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్న తీరు చూస్తుంటే జగనన్న పాలనకు అద్దం పడుతుంది. గత పాలన చూశారు, జగన్ పాలన చూశారు. గతంలో ఏది కావాలన్నా జన్మభూమి కమిటీలు సిఫారసు చేస్తేనే పథకాలు అందేవి. జగనన్న పాలనలో అర్హతే ప్రామాణికంగా నాయకుల ప్రమేయం సైతం లేకుండా సంక్షేమ పథకాలు అందుతున్నాయి. కులం, మతం, రాజకీయాలు చూడకుండా సామాజిక న్యాయం చేస్తున్న జగనన్న ప్రభుత్వాన్ని మరోసారి ఆశీర్వదించాలని చూస్తున్న వారికి మన సహకారం అందించాలి. ఈ సమీక్షలో కదిరి ఎన్నికల ఇన్ఛార్జ్ పూల శ్రీనివాసరెడ్డి, హిందూపురం పార్లమెంట్ ఎన్నికల పరిశీలకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్ర భాస్కర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా, వివిధ మండలాల నాయకులతో పాటు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
20వ తేదీ గురువారం రోజున ఉదయం 10 గంటలకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నామినేషన్ వేయబోతున్నాను. కదిరి పట్టణంలోని నానా దర్గా ప్రాంతం నుంచి భారీ ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి మనమందరం చేరుకుని నామినేషన్ వేయడం జరుగుతుంది. కావున నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, ప్రతి అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, ప్రజలు అందరూ నా నామినేషన్ మహోత్సవం కార్యక్రమానికి హాజరై దిగ్విజయం చేసి నన్ను ఆశీర్వదించాలని రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ కోరుకుంటున్నాను. ఇట్లు మీ బిఎస్ మక్బూల్, కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి.